హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఒకటి చేస్తున్నానండి. అదేంటి అని అనుకుంటున్నారా? గప్చుప్లు. గప్చుప్లు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి? అందరికీ ఇష్టమే గప్చుప్లు అంటే. చూడండి, గప్చుప్లు అయితే నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. మా పిల్లలకంటే గప్చుప్లు చాలా ఇష్టం అండి. మమ్మీ గప్చుప్లు చెయ్యి అని నన్ను అడిగారు. సరే తీ అని నేను గప్చుప్లు ప్రిపేర్ చేస్తున్నానండి. చూడండి, గప్చుప్లు అయితే రెడీ అవుతున్నాయి. చూడండి గప్చుప్లు. ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పటి వరకు అయితే నా ఛానల్ అయితే చాలా సపోర్ట్ చేశారు. ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్లీజ్ మీ సపోర్ట్ వల్లనే నేను ఇంత దూరం వచ్చానండి. ఇంకా నన్ను ముందుకు తీసుకెళ్ళాలని నేనైతే అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఏదైనా పొరపాట్లు ఉండే ఏదైనా పొరపాట్లు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఎంతమంది గప్చుపులు ప్రిపేర్ చేస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. గప్చుపులు అయితే మంచిగా వస్తున్నాయండి, సూపర్గా వస్తున్నాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే మా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకుండా ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే నేను ఇంత దూరం వచ్చానండి. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి. గప్చుప్లు అయితే రెడీ. చూడండి, గప్చుప్లు అయితే నేనైతే తీసుకొని వచ్చాను ఒక పాత్రలో పెట్టుకొని. ఇప్పుడైతే మా పిల్లలు ఏం చేశారంటే, మా బాబు, మా పాప, చిన్న పాప, మమ్మీ గప్చుప్ల పోటీ పెట్టుకుంటామే, బెట్టు పెట్టు, తమ్ముడు నేను గప్చుప్పులు తింటాము, మాకు బెట్టు పెట్టు అని చెప్పారు. సరే తీయని మా బాబుకు మా పాపకు గప్చుప్ల బెట్టు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడైతే పప్పు చారు రెండు గప్చుప్పుల్లో పెడుతున్నాను. ఎందుకంటే వాళ్ళకి పెట్టుకోనికి రాదండి. పెట్టుకొని తినాలంటే వాళ్ళు మీద పడేసుకుంటారేమో అని నేనే అందులో పప్పు వేసి గప్చుప్లో చారు పోసి ప్లేట్లోనైతే పెడుతున్నానండి. రెండు ప్లేట్లు.
రెండు ప్లేట్లు అయితే పెట్టాను. ఈ రెండు ప్లేట్లలో అయితే గప్చుప్పులు పెడుతున్నానండి. మా పాపలు అయితే రెడీగా ఉన్నారు గప్చుప్పులు తినడానికి. నేనైతే చూడండి ఎలా పెడుతున్నాను. ఫ్రెండ్స్, మీ ఇంట్లో అయితే మీరు గప్చుప్పులు ప్రిపేర్ చేసుకుంటున్నారా లేదా కామెంట్ బాక్స్లో పెట్టండి. ఎంతమందికి ఇష్టమో గప్చుప్పులు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నా షార్ట్స్కి అయితే కొన్ని షార్ట్స్కి మాత్రమే ఎక్కువ లైక్స్ వస్తున్నాయి. కొన్ని షార్ట్స్ చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదు. మీ లైక్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి నా షా నా షార్ట్స్ అనేది. ప్లీజ్ ఒక చిన్న లైక్ కొట్టండి ఫ్రెండ్స్. నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్ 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 అండి. నన్నైతే ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక ప్లేట్లో అయితే గప్చుప్లు ప్రిపేర్ చేశానండి. ఇప్పుడైతే రెండో ప్లేట్లో పెడుతున్నాను. ఎన్ని అంటే సిక్స్ సిక్స్ పెడుతున్నానండి. వాళ్ళ బెట్టుకు సిక్స్ అయితే సరిపోతాయిలేండి వాళ్ళకు. చూడండి, అందులో సిక్స్ పెట్టాను. ఇప్పుడు ఇందులో కూడా పప్పు వేసి చారు పోసి ఇందులో కూడా సిక్స్ పెట్టాను. చూడండి, రెండు ప్లేట్లలోనైతే పెట్టేశానండి. బెట్టుకైతే రెడీగా ఉన్నారు మా పాప మా బాబు. చూడండి, అదిగో హండ్రెడ్ రూపీస్ అయితే పెట్టి పెట్టాను.
నాకు చూపి నీకు చూపించు. హండ్రెడ్ చూపించి బెట్టని చెప్పవా?
ఇద్దరిట్లలో ఎవరు గెలుచుకుంటారో చూద్దాం.
హాయ్.
హాయ్ చెప్తున్నారండి మా పాప మా బాబు అయితే.
ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ అయితే బెట్టు.
ఇప్పుడైతే గప్చుప్ల పోటీ పెట్టేస్తున్నాను.
ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళ నేను వాళ్ళకి హండ్రెడ్.
హండ్రెడ్ రూపీస్ పెట్టని వాళ్ళకి చెప్పాను. వాళ్ళైతే చాలా ఖుషి ఖుషిగా ఉన్నారండి. గప్చుప్లు ఎప్పుడెప్పుడు తింటామని ఆతృతగా ఎదురు చూస్తున్నారు.
One start.
Start చేశారండి.
కింద పడేయలేదు
ఫాస్ట్ ఫాస్ట్గా తింటున్నారు. నాకైతే వాళ్ళు ఎలా ఏ మీద పడేసుకుంటారో ఎట్లా తింటారో అని నాకైతే భయంగా ఉందండి.
మీద.
పర్లేదండి, బాగానే తింటున్నారు. మీదైతే పడేసుకోవడం లేదు. మా పిల్లలైతే చాలా బుద్ధిగా చాలా నీట్గా తింటారండి. మీదైతే అస్సలు పడేసుకోరు ఏదైనా సరే.
మా చిన్నోడైతే పాపం గెలవాలన్న ఆతృతతోటి వానికి ఆల్రెడీ నో నోట్లో ఉంది, ఇంకోటి పెట్టుకోనికి ట్రై చేస్తున్నాడు వాడు. చూడండి,
ఇద్దరు ఒకసారి.
అప్పుడే ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేశారండి. మా పెద్ద మా పాప అయితే కంప్లీట్ చేసింది. మా చిన్నోడిదైతే ఒకటి మిగిలిపోయింది.
విన్నారు.
ఆ విన్నర్ అని మా పాప చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది.
నాది కూరగాయలు.
హండ్రెడ్ రూపీస్ ఒకరికి ఎందుకు ఇవ్వాలని ఫిఫ్టీ ఫిఫ్టీ ఇద్దరిని తీసుకోమని చెప్పానండి. వాళ్ళు వాళ్ళకు పాకెట్ మనీ లాగా ఉంటుందని చెరి ఫిఫ్టీ తీసుకోమని చెప్పాను.
లక్కీ, ఇద్దరు ఫిఫ్టీ ఫిఫ్టీ తీసుకున్నారు.
ఏదో జస్ట్ ఫర్ ఫన్నీ కోసమని అట్లా
జస్ట్ ఫర్ ఫన్ అంతే.
బెట్టు పెట్టాను. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా? లేదు, ఇద్దరు.
లైక్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much.